Hello viewers, welcome back our channel. మొక్కలు అయితే బాగా డల్గా అయిపోయిన వర్షాలు పడుతున్నప్పటికీ మనకి ఈ సీజన్లో వర్షాలకి ఎండకి మధ్యలో మట్టి సారం అయితే మనం పెంచుకునే టిప్స్ అయితే పాటించాలి. ఎందుకంటే వర్షాలకి మొక్కలు మంచి గ్రోత్ వస్తాయి. గ్రోత్తో పాటు మనం మట్టిలో కూడా సారాన్ని పెంచే కొన్ని టిప్స్ అయితే తప్పకుండా పాటించాలి. అవేంటో ఈ రోజు ఒకటైతే నేను మీతో షేర్ చేసుకుంటాను. ఈ రోజు మన గార్డెన్లో నేనేం చేస్తున్నానంటే ఇంట్లో టూ లీటర్స్ పెరుగు వరకు ఉండిపోయింది. ఆ టూ లీటర్స్లో ఒక ట్వంటీ లీటర్స్ వాటర్ అయితే మిక్స్ చేసుకున్నాను. దాంట్లో కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. పసుపు యాంటీ బ్యాక్టీరియల్ గుణం ఉంటుంది కాబట్టి మనకి మొక్క మొదల్లో పురుగులు ఉన్నా అలాగే వేర్లు కాండం తొలచి పురుగులు ఏమన్నా సరే వెంటనే అవి చనిపోవడానికి అయితే బాగా యూజ్ అవుతాయి. మనం ఇలా మధ్య మధ్యలో మనం మజ్జిగ లిక్విడ్ ఇలా ఇచ్చుకుంటూ ఉంటుంటే కనుక మనకి మట్టి మొదల్లో అయితే సారం కోల్పోకుండా ఉంటుంది. తర్వాత మనం అదే మజ్జిగని చిలకరించుకొని ఆకుల మీద యూజ్ చేసినట్లయితే కనుక ఆకు ముడుతున్నా అలాగే తెల్ల బూజులున్నా సరే అవి వెంటనే చక్క రిజల్ట్ అయితే కనిపిస్తుంది. మనం అలా చిలకరించుకునే పద్ధతి అయితే కనుక వన్ లీటర్ పెరుగుకి ఫైవ్ లీటర్స్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మొదల్లో ఇచ్చుకునేటట్టయితే కనుక ఒక లీటర్కి టెన్ లీటర్స్ వాటర్ అయితే మిక్స్ చేసుకోవచ్చు. కొంచెం పసుపు కూడా యాడ్ చేయాలి. మనం ఇక్కడ మొక్కల మొదల్లోని అలాగే ఆకుల మీద కాకుండా వంకాయ, బెండకాయలో కాండం తొలచి పురుగు అలాగే కాయ తొలచి పురుగులు ఎక్కువ మనం చూస్తూ ఉంటాం. అలాంటి వాటికి కూడా పొలటి మజ్జిగ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. మనం బయట నుంచి తెచ్చిన fertilizers ఏది స్ప్రే చేసినా సరే అప్పుడు మాత్రం పోతుంది, తర్వాత మళ్ళీ రెగ్యులర్గా ఉంటాయి పురుగులు, ఇలా కాండం తొలచి పురుగు అనేది. కానీ మజ్జిగ స్ప్రే చేసినట్లయితే కనుక కొద్ది రోజులు మనకి వాటి బెడద అనేది ఉండదు. మనం ఈ లిక్విడ్ టూ మంత్స్కి ఒకసారి ఏ సీజన్లో అయినా సరే ఇచ్చేసుకోవచ్చు. దీనివల్ల మనకి పూత రాలేని మొక్కలకి పూత రావడం, ఇంకా పూత రాలిపోయే సమస్యల నుండి కూడా మొక్కల్ని ఈ పొలట మజ్జిగ అనేది బాగా కాపాడుతుంది. మనకి పిందెలు ఉన్నప్పుడే రాలిపోతాయి కదా, అటువంటి సమస్యలకు కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.